సంజు శాంసన్ విషయంలో థర్డ్ ఎంపైర్ తప్పిదం చాలా స్పష్టంగా కనిపించింది. అయితే అక్కడ లైన్ని టచ్ చేసినట్టు చాలా స్పష్టంగా తెలిసింది. షైహోప్ అది అదే విషయాన్ని అక్కడ సంజు శాంసన్ ఎంపైర్తో గొడవ పడ్డ విషయం మనం చూసాం. అయితే దీనిపైన సునీల్ గవాస్కర్ స్పందిస్తూ ఏమన్నాడంటే, కొన్ని కొన్నిసార్లు టెక్నాలజీకి సంబంధించి కొన్ని కొన్ని మార్పులను మనం యాక్సెప్ట్ చేయాలి. కానీ సంజు శాంసన్ ఆ రకంగా ఎంపైర్తో గొడవ పడడం అనేది కరెక్ట్ కాదు. Umpire, third umpire, field umpire ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆ రిజల్ట్ ఇస్తారు. కానీ ఒక్కొక్కసారి తప్పిదాలు జరుగుతాయి అన్న మాట వాస్తవమే. కానీ ఒకటికి రెండు సార్లు మనం మన ఆటని ఫోకస్ చేసుకోవాలి తప్ప ఇదంతా కాదు అంటూ చెప్పాడు. ఇక ఈ సంజు శాంసన్ గురించి ఆ జట్టుకు సంబంధించిన మెంటార్ డైరెక్టర్ కుమార్ సంగక్కర మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే ఆల్మోస్ట్ థర్డ్ ఎంపైర్ ఒక సెవెన్ టు ఎయిట్ యాంగిల్స్లో చూస్తుంటాడు. కానీ అయినా కూడా తప్పులు అనేవి జరుగుతుంటాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఇండివిజువల్గా ఆట ఎలా ఉంది, టీమ్గా ఆట ఎలాగా ఆడారు అనేది మాత్రమే. ఫలితం అనేది ఒక్కొక్కసారి మనకు అనుకూలంగా వస్తుంది, ఒక్కొక్కసారి అనుకూలంగా రాదు. దానికి మనం బాధపడకూడదు, నిలదొక్కుని ముందుకు వెళ్ళాలి అంటూ వ్యాఖ్యానించాడు. అయితే నిజానికి సంజు శాంసన్ చాలా అరుదుగా ఎంపైర్తో గొడవ పడుతుంటాడు. ఎప్పుడు కూల్గా మైదానంలో మిస్టర్ పర్ఫెక్ట్గా ఉండే సంజు శాంసన్ నిన్న సహనం కోల్పోవడంపై గౌతమ్ గంభీర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆటగాళ్ళు తమ తమ సహనాన్ని కోల్పోతుంటారు. ఎందుకనంటే బయట విపరీతమైన వేడి కారణంగా ఇరవై ఓవర్ల పాటు ఫీల్డింగ్ చేసి మరో కొన్ని ఓవర్ల పాటు బ్యాటింగ్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. అలాంటి సందర్భాలలో అన్యాయం జరిగితే అలాగే రియాక్షన్ ఉంటుంది అంటూ వ్యాఖ్యానించాడు.